క్రిస్మస్ కు నిజమైన అర్థం చెప్పిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Aswaraopeta Our Lady Queen Apostle Church Father Tony Prasanna. ఈ సందర్భంగా ఫాదర్ టోనీ ప్రసన్న మాట్లాడుతూ క్రిస్మస్ అనగా స్టార్స్, శాంతాక్రస్, కొత్త బట్టలు ధరించుట, ఇల్లు శుభ్రపరచుట ఇవన్నీ మనకు గుర్తొస్తుంటాయి. కానీ క్రిస్మస్ వెనుక దాగి ఉన్న రహస్యం మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగుగా, లోకరక్షకుడిగా, ప్రేమ, శాంతి, సమాధానంగా మన మధ్యకు వచ్చి మన జీవితాల్లో ఉన్న కష్టాలను పారద్రోలి వెలుగు, సంతోషాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారని గుర్తు చేశారు.
నమస్కారం. అశ్వారావుపేట నియోజకవర్గ ప్రజలకు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నా పేరు Father Tony Prasanna, Our Lady Queen of Apostle Church Aswaraopeta ప్యారిష్లో సహాయ గురువులుగా పనిచేస్తున్నాను. క్రిస్మస్ అంటే మనకు చాలా గుర్తొచ్చేయి స్టార్స్, శాంటాక్లాస్, క్రిబ్ ఇటువంటి ఎన్నో గుర్తొస్తాయి. అదేవిధంగా కొత్త బట్టలు, ఇల్లు శుభ్రం చేసుకోవడం కానీ ఇలా ఎన్నో గుర్తొస్తాయి. కానీ దాని వెనుక ఉన్న రహస్యం చాలా గొప్పది. అదే క్రీస్తు ప్రభు. క్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఒక రక్షకుడిగా, ఒక వెలుగై వచ్చాడు. ఆ వెలుగు ఈ యొక్క క్రైస్తవుల దారికి ఒక వెలుగుగా నిలిచాడు, ఆ వెలుగై ఉన్నాడు. అదేవిధంగా క్రిస్మస్ అంటే మనకు చాలా అర్థాలు ఉంటాయి. కానీ ముఖ్యమైన అర్థం ప్రేమ, శాంతి, సమాధానం. ఈ యొక్క క్రీస్తు ప్రభు ఈ యొక్క ప్రేమను, శాంతిని, సమాధానాన్ని మన కుటుంబంలోకి, మన హృదయంలోకి ఆహ్వానిస్తుంటారు. అదేవిధంగా క్రిస్మస్ అంటే మన నుంచి ఏదైనా ఇవ్వడం, అదే నిజమైన క్రిస్మస్. ఎవరైనా బాధతో ఉన్నప్పుడు కానీ, ఏదైనా అవసరాల్లో ఉన్నప్పుడు కానీ మనం ఏదైనా ఇచ్చినట్లయితే దాన్ని షేరింగ్ అని అంటాం. అదే నిజమైన క్రిస్మస్. ప్రియ క్రైస్తవ సోదరులారా, ఈ మధ్యకాలంలో మనం చూస్తుంటాం, ఎంతోమంది కుటుంబాలు వారి వారి కుటుంబాల కొరకే, వారి వారి తిండి కొరకే కానీ, వారి జీవితం కొరకే కానీ చూస్తూ ఉంటారు. కానీ మన పక్కన వారు ఏ విధంగా ఉన్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, వారికి సహాయం చేసే గుణం మనలో ఉందా ఈ రోజులలో?
ఒక్కసారి ఆలోచించుకుంటే మన పక్కని వారు కాదు, మన కుటుంబంలో కూడా అటువంటి వారు కూడా లేరు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అందరూ సెల్ఫ్గా ఉన్నారు. నాది నాది అనే భావంలో ఉన్నారు తప్ప మనది అనే భావంలో ఏ ఒక్కరు కూడా లేరు. ఈ యొక్క క్రిస్మస్ అనేది ఇది మనది, ఇది అందరు కలిసి ఈ యొక్క పండుగను సెలబ్రేట్ చేసుకునే అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క క్రిస్మస్ అందజేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క Our Lady Queen of Apostle Church తరపున మేము ఎంతోమందికి, ముఖ్యంగా అనాథ పిల్లలకు మరియు ముసలి వారికి ఆశ్రమాన్ని కల్పిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క క్యాంపస్లో ఉన్న Good News English Medium High స్కూల్లో కూడా కొంతమంది పిల్లలకు ఉచితంగా మేము చదువులు చదివిస్తున్నాం. ఇలా ఎన్నోసార్లు ఈ ఎన్నో విధాలుగా మా యొక్క సంఘం తరపున, మా చర్చ్ తరపున, మా స్కూల్ తరపున ఈ యొక్క చిన్న చిన్న సహాయం చేస్తూ ఆ యొక్క క్రీస్తు ప్రభు యొక్క ప్రేమను మేమందరం కూడా చాటుతాము. Thank you.